హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన రెసిపీ వచ్చి హెల్దీ హల్వా అన్నమాట. హల్వా అంటున్నావు, హెల్దీ అంటున్నావు ఏంటి అనుకుంటున్నారా? అరిటాకుతో హల్వా అండి. అరిటా అరటి కాయతోనే కాదు, అరటి ఆకులో కూడా చాలా పోషకాలు ఉంటాయి అన్నమాట. ఇది అరిటాకు రసంతో చేసిన హల్వా, చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా ఎలా ఉందో. చాలా సింపుల్గా ఈజీగా నేను మీకు చేసి చూపిస్తాను. హల్వా అంటే మనకి కొన్ని రకాల హల్వాలైనా తెలుసు, కానీ ఈ అరిటాకు రసంతో హల్వా మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే కంపల్సరీగా ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారనమాట. కొత్త రకం స్వీట్ పరిచయం చేసినట్టు ఉంటుంది ఇంట్లో పిల్లలకి పెద్దలకు కూడా. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, దీని తయారీ విధానం చూసేయండి. మనకి ముందుగా కావాల్సినవి అరిటాకులు అనమాట. లేత అరిటాకులు తీసుకొని కొన్ని నేను నీట్గా కడిగి ఉంచుకున్నాను అనమాట. ఇప్పుడు వీటిని మనం సన్నగా ముక్కలుగా కట్ చేసుకుందాం. వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. కొంచెం లేత తీసుకోండి. మనం ఇలా కట్ చేసుకున్నాం కదా, వీటిని మిక్సీ జార్లోకి తీసుకుందాం. మనం మిక్సీ జార్లోకి తీసుకున్నాక కొన్ని నీళ్ళు వేసుకోవాలన్నమాట. ఒక అరకప్పు వేసుకున్నాను నేను. మూత పెట్టి మిక్సీ పట్టుకుందాం. మనము అరిటాకు చక్కగా మిక్సీ వేసుకున్నాక ఈ రసాన్ని తీసుకున్నాం, ఫిల్టర్ చేసుకున్నాను అనమాట దీన్ని నేను. చూసారు కదా ఎంత గ్రీన్ కలర్లో ఉందో. ఇప్పుడు వీటిని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని మనం తీసుకున్న అరిటాకు రసాన్ని బాండీలో వేసుకోవాలి. మనకి చూసారు కదా ఎలా తెరులుతుందో. ఈ టైంలో ఒక రెండు గుంట గంటల పంచదార వేసుకుంటున్నాను నేను. మీరు స్వీట్ అనేది చూసి వేసుకోండి. ఒకసారి బాగా కలుపుదాం. ఒక నాలుగు టేబుల్ స్పూన్ల దాకా పంచదార వేసుకోండి. నేను ఈ గంటితో వేసాను అనమాట, గుంట గంటితో. ఈ పంచదార కరగాలి. ఇప్పుడు పంచదార కరిగినాక ఒక నాలుగు టేబుల్ స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని ఉండలు లేకుండా కొంచెం నీళ్లు వేసుకొని బాగా కలిపి ఇప్పుడు మనం ఈ మరిగే అరిటాకు రసంలో వేసుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోండి. ఇదంతా కూడా ఇలా కలిపేసుకొని దీంట్లో వేసుకోవాలి.
ఇలా బాగా ఇలా కలుపుతూనే ఉండండి, అప్పుడు ఉండ కట్టకుండా ఉంటుంది. తొందరగా గట్టిపడిద్ది. తక్కువ మంట మీద చేసుకోవాలి. ఇప్పుడు బాగా దగ్గరకు అయింది. కొంచెం యాలకుల పొడి వేసుకోండి. అలానే ఒక్క చిటికెడు ఉప్పు వేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకుందాం. నెయ్యి కూడా వేసుకుని బాగా కలపాలి. నెయ్యి చూసారా పూస పూసగా ఎంత బాగుందో. ఇది హోమ్ మేడ్ అనమాట, మనం ఇంట్లోనే తయారు చేసుకున్నాం నెయ్యి అనేది. మేగడ తీసి ఎలా చేయాలో మన ఛానల్లో ఉంది, కంపల్సరీగా చూసి ట్రై చేయండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుదాం. కలర్ చూసారా ఎంత బాగుందో, న్యాచురల్ కలర్ అనమాట. గ్రీన్ చాలా బాగుంది. మనకి అరటి కాయలే కాదండి, అరిటాకులో కూడా చాలా పోషకాలు ఉంటాయి అన్నమాట. బాగా ఇంకా కొంచెం దగ్గరకు అయ్యేదాకా కలుపుకుందాం. చూసారు కదా, నెయ్యి అంతా కూడా చక్కగా బయటకు వచ్చేసింది. మన హల్వా అయితే రెడీ అయిపోయింది. మనం నెయ్యి వేసుకున్నాక తక్కువ మంట మీద మళ్ళీ కలుపుతూ ఉడికించుకోవాలన్నమాట. మధ్యలో ఒక రెండు సార్లు వేసుకోండి నెయ్యి, రెండు టేబుల్ స్పూన్ల దాకా సరిపోతుంది. ఇది మనకు రెడీ అయిపోయింది. ఒక గిన్నెలోకి దీన్ని తీసుకుందాం, స్టవ్ కట్టేసుకొని. నేను ఇప్పుడు ఈ గిన్నెకి తీసుకుంటున్నాను అనమాట. దీంట్లో కొంచెం జీడిపప్పు పలుకులు మళ్ళీ వేసాను అడుగు భాగంలో. ఇదంతా దీంట్లో వేసేసుకుందాం. ఇదంతా కూడా వేసినాక ఒకసారి మొత్తం కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాం. ఇదంతా ఒకసారి ఈవెన్గా ఇలా రెడీ చేసుకుందాం. ఒక్క పది నిమిషాలు చాలండి. ఇలా మనం పక్కన వదిలేసామనుకో చల్లగా అయిపోతుంది. పీసెస్గా కట్ చేసుకోవచ్చు. ఇది ఒక పది నిమిషాలు పక్కన ఉంచుకుందాం. హల్వా అయితే చల్లబడిపోయింది అనమాట. ప్లేట్లోకి తీసుకుందాం. మన హల్వా అయితే పీసెస్గా కూడా కట్ చేసుకున్నాం అనమాట. చూడండి ఎంత బాగుందో, చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది అనమాట. కంపల్సరిగా మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.